కాలంలో మహారాజులు కోటల్లో ఉండేవారు. కోటల్లో ఉన్న రాజుగారి చుట్టూ ఒక కోటరీ ఉండేది. ప్రజలు ఎన్ని కష్టాలు పడుతున్నా ఆ కోటరీ ఏం చేసేదంటే రాజుకి
ప్రేక్షకులకు నమస్కారం. విజయసాయిరెడ్డి, అసలు విజయసాయిరెడ్డి ఎవరు? జగన్మోహన్ రెడ్డి లేకపోతే విజయసాయిరెడ్డి ఎంతమందికి తెలిసేవాడు? అసలు విజయసాయిరెడ్డి ఒక చార్టెడ్ అకౌంటెంట్. అలాంటి వ్యక్తి ఒక ఎంపీ అయ్యి సెంట్రల్ పార్లమెంట్లో ఒక పొజిషన్లో ఉండి మాట్లాడగలిగే స్థాయికి ఎలా ఎదగగలిగాడు? ఈరోజు బయటికి వచ్చిన తర్వాత వైఎస్ జగన్ పార్టీ నుంచి బయటికి వచ్చిన తర్వాత అతని చుట్టూ కోటరీ ఉంటుంది, ఆ కోటరీ వల్లనే అతనంతా వేరే వాళ్ళని పట్టించుకోడు, వాళ్ళు చెప్పినట్టే వింటాడు అని చెప్తున్నాడు. ఆ కోటరీలో కూడా ఇతను ఒక వ్యక్తి కదా. అంటే అతను మనుషులు ఎప్పుడు తిన్నింటి వాసాలు లెక్క పెడతారా? ఇంత గుర్తింపు తెచ్చిన జగన్మోహన్ రెడ్డి మీద ఇలా అవాకులు చవాకులు మాట్లాడడం ఏంటి, అసలు వాగడం ఏంటి ఇవన్నీ? ఒకవేళ నిజంగానే నువ్వు జగన్మోహన్ రెడ్డి బాగా కోరి ఉంటే ఆ రోజే నువ్వు పదవిలో ఉన్నప్పుడు, అతను ముఖ్యమంత్రి ఉన్న రోజుల్లో కోటరీ ఉన్నదని తెలిసినప్పుడు ఆ కోటరీ పనిచేస్తుంది, నేను ఉండను, నేను రిజైన్ చేసి ఉంటే ఈరోజు నీకు ఆంధ్రప్రదేశ్లో మంచి గౌరవం ఉండేది కదా. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మారేవారేమో, నీవు ఇంత నాకు అంత ప్రాముఖ్యత ఉన్న వ్యక్తి, నా దగ్గర వ్యక్తే ఎందుకు రాజీనామా చేస్తున్నాడు, నాలో ఏమన్నా లోపం ఉందా అని చెప్పి చెక్ చేసుకునేవాడేమో. ఒకవేళ స్వయంగా ఆలోచించుకునేవాడేమో, ఏమన్నా సమస్యలు ఉన్నాయా నా పార్టీలో అని చెప్పి. అలా ఆ రోజు ఏమి చేయకుండా ఆ రోజు సప్పుడగా అన్నీ సప్పుడాకుండా అన్నీ అనుభవించేసి, అతనితో పాటు మొత్తం పదవులన్నీ అనుభవించేసి, అతనితో బాగా డబ్బులు సంపాదించేసుకొని అవన్నీ చేసిన తర్వాత ఈరోజు అతని పదవి లేకుండా అయిన తర్వాత బయటకు వచ్చేసి అతని మీద లేనివి ఉన్నాయన్నీ చెప్పడం, ప్రతి రాజకీయ నాయకుడు ఇలా చేయడము, మీలాంటి వాళ్ళు కూడా, వైఎస్ఆర్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా ఇలా చేయడం ఎంతవరకు కరెక్టో మీరే ఆలోచించుకోండి. అసలు ఇది రాజకీయ నాయకులు ఇలా ఎలా ప్రవర్తిస్తారు? నిన్నటిదాకా అతన్ని భజన చేసి అతను దేవుడు అని చెప్తారు, బయటికి రాగానే అతను రాక్షసుడు, అతను దొంగ, అతను లత్కోరని తిడుతుంటారు. ఇది ఎలా సాధ్యం అవుతుంది? అంత అట్లా మాట మార్చడానికి అంత ఈజీగా ఎలా మనసు ఒప్పుకుంటుంది ఈ రాజకీయ నాయకులకు? జగన్మోహన్ రెడ్డి లేకపోతే అసలు ఈ విజయసాయి రెడ్డి ఎవరు? అసలు 1999 రాజశేఖర రెడ్డి గారు చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు అయితే అందరు చెప్పుకునేవాళ్ళు, ఈ విజయసాయి రెడ్డి భూమి మీద తక్కువ, విమానంలో ఎక్కువ అంటే విమానంలో అంతగా తిరిగేవాడు. ఎందుకని వీళ్ళ బిజినెస్ వ్యవహారాలు చూసేవాడు. రాజశేఖర రెడ్డి గారు యొక్క బిజినెస్ వ్యవహారాలు చూసుకుంటూ, జగన్ బిజినెస్ వ్యవహారాలు చూసుకుంటూ ఎప్పుడు విమానాలలోనే తిరిగేవాడని అప్పట్లో ఎమ్మెల్యేలు ఎంపీలు చెప్పుకున్నట్లు టాక్ ఉండింది. అంటే అట్లాంటి వ్యక్తిని రాజ్యసభ మెంబర్ని చేసి మా పార్లమెంట్లో కూర్చోబెడితే నీకు ఒక అధికార హోదా ఇస్తే నీకు అన్ని విధాలుగా హోదాలన్నీ అనుభవించేసి జగన్మోహన్ రెడ్డిని ఈరోజు తప్పుపడుతున్నావు. ఇదే పని ఆ రోజే చేసి ఉంటే నీకు నిజంగానే విలువ ఉండేది. ఇప్పుడు ఎట్లుంటుంది నీకు విలువ ఇలా మాట్లాడితే? ఇది చాలా తప్పు విజయసాయి రెడ్డి గారు, చాలా తప్పు ఇది. నా వీడియో చూస్తున్నందుకు ధన్యవాదాలు. వీలైతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.